హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్న చెట్లు చెర్రీ టమాటో చెట్లు. చెర్రీ టమాటో చెట్లు ఒక త్రీ టైమ్ త్రీ ప్లేసెస్లో ఉన్నాయి. చాలా మంచిగా కాయలు అయితే వచ్చేసినాయి. గ్రీనిష్గా కొన్ని ఉన్నాయి, దూర దూరగా పండు వండి కొన్ని ఉన్నాయి. చెట్టు చాలా పెద్దదిగా వచ్చేసినాయి. కొన్ని తీగలాగా తడక మీద బారితే కొన్ని నేల మీద పడుకున్నాయి. కానీ కాయలు మాత్రం చాలా ఎక్కువగా వచ్చేసినాయి. ఒక గుత్తు వచ్చిందంటే ఆ గుత్తుకి ఒక ఐదారు కాయలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా కాయలు అయితే ఉంటాయి. ఈ కాయల్ని మనం కొయ్యకుండా అలాగే వండుకోవచ్చు. ఇవి కొంచెం పుల్ల పుల్లగా బాగుంటాయి. వీటితో టమాటా చారు చేసుకోవచ్చు, అన్ని కర్రీస్లో వాడుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. ఎట్లా వండుకున్నా టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. ఇదేమో తీగ మారింది చెట్టుకి. తడక తడక పెట్టి తడక పక్కన చెట్టు పెట్టేసి ఇలా కట్టెలు బద్దెలతో కట్టిన తడక మీద ఎక్కించారు. ఇది పై దాకా బారింది తీగ. కాయలు చాలా మంచిగా దూర దూరగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి కదా. చూశారా, చెర్రీ టమాటాస్ చెర్రీ టైప్లో ఉంటాయి, చిన్న చిన్నగా గుండ్రగా అని చెప్పేసి వీటికి చెర్రీ టమాటా అని పేరు వచ్చింది. పులుపు కూడా అదే విధంగా ఉంటాయి. మన పెద్ద టమాటాలు నాటు టమాటాలతో పోల్చుకుంటే ఈ చెర్రీ టమాటాలు కొంచెం పుల్లగా ఉంటాయి. ఈ చెర్రీ టమాటాల మొక్కలు మా తోటలో చాలా తక్కువ ఈసారి అయితే. కానీ ఇది ఊరి దగ్గర మా ఆయన వాళ్ళ ఊర్లో ఇది అక్కడ ఉన్నాయి. నేను విత్తనం ఇక్కడి నుంచే తీసుకొచ్చి పెట్టుకున్నాను నేనున్న దగ్గర. ఇప్పుడు మన తోటలో ఈ మొక్కకున్న అది కాసే విధానం తగ్గిపోయింది. మొక్కలు కూడా తక్కువ బతికినాయి ఈసారి అన్ని కోళ్ళు తోమడం వల్ల. కానీ మా ఇంట్లో నుంచి మా చుట్టుపక్కల అందరికీ కాయలు ఇట్లా పందికొక్కులు ఇట్లా గుంజుకుపోవడం వల్ల అందరికీ ఈ మొక్కలు ఇంటికింటికి తోట తోటకు వచ్చేసినాయి. వాళ్ళ ఇంట్లో కాయలు కాస్తున్నాయి కానీ మన తోటలో మన తోటలో అయితే కాస్తలేవు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఈ మొక్కలు చూసిన తర్వాత నాకు కొంచెం హ్యాపీ అనిపించేసింది, చాలా ఎక్కువగా కాస్తున్నాయి కదా అని చెప్పేసి. ఇవి మా ఇంట్లో మేము ఒకసారి పెట్టకుండా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను చదువుకునేటప్పుడు ఆ మొక్కే పుట్టింది, పెరిగింది, కాసింది. మేము ఈ కాయలు ఏంటి మమ్మీ ఇలా కాసిందని చెప్పి తెంపకపోతే అమ్మ టమాటాలు ఇవి చిట్టి టమాటాలు ఇవి అన్నిటికీ మంచిగా ఉంటాయని మా అమ్మ ఎప్పుడు టమాటా చారు చేసేది.